హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాము. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ కొలతలతోటైతే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ కటింగ్ అయినప్పుడు నేను చూపించిన విధంగా ఈ విధంగా వేసేసుకొని కింద ఒక 2 ఇంచులు అనేది మడిచేసుకోండి. మీరైతే కొలత వేసుకోండి. కొలత వేసుకొని 2 ఇంచులు మాత్రమే మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. మనకి ఎక్కువగా కంప్లైంట్లు వచ్చేది ఈ ఫ్రంట్ పార్ట్లోనే. మనం ఎప్పుడైతే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ తీసుకుంటామో బ్లౌజ్ ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా గీసేసుకోండి, ఎందుకంటే నెక్ వెడల్పు అనేది దీంట్లోనే మనకి రావాలన్నమాట. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్లో మనం ఖర్చు అనేది మార్కింగ్ ఇచ్చేసాం. అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి రెండో లైన్ మీద చూడండి ఈ నెక్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ ఉక్సులు పట్టి అనేది ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు క్లాత్ నీట్గా ఈ విధంగా నేను చూపించిన విధంగా సర్దేసుకోండి. మనకి ఆటోమేటిక్గా పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి పై వైపుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ అనేది తీసేసుకోవాలన్నమాట. మనకి ఎంత రౌండ్ కావాలో, డీప్ కావాలంటే ఇంకా అవతల నుంచి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చంకలో ముడతలు రాకుండా ఉండాలి అంటే నేను చూపించిన విధంగా లోతు అనేది తీసేసుకోండి. మీకు పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఎలాంటి మార్పు అనేది ఉండదు. కరెక్ట్గా గీసుకోవాలి మనం బ్లౌజ్ కరెక్ట్గా రావాలంటే. ఇక్కడ కింద లైన్ నుంచి షేప్ పట్టీ దాకా ఒక మార్కింగ్, మధ్యలో డాట్స్ కోసం షేప్ పట్టీ జాయింట్ కోసం మొత్తం 1 ఇంచు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎలా చెక్ చేసుకోవాలి? మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు మడిచేసుకొని కొంచెం సాగదివ్వాలి. ఎంత సాగితే అంత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తీసేసుకోవాలి. మనం ఎంత ఆది బ్లౌజ్ కంటే ఎక్కువ ఫ్రంట్ అనేది తీసేసుకున్నారనుకోండి, చెస్ట్ అనేది కొంచెం జారినట్టుగా ఉంటుంది. అలా కాకుండా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకోండి. ఎక్కడ దాకా వస్తుందో అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, అదేవిధంగా చంక దగ్గర కూడా ఆల్రెడీ షేప్ పట్టి ఉంది కదా, అక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఈ 3 మార్కింగ్లు అనేది కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే మీరు కూడా ట్రై చేయండి, అసలు మీరే అంటారు చాలా బాగా వచ్చిందని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతోమందికి యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.